ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి అందులో ఒకటి మీనరాశిలో రాహు ఉండగా మీ మనకి కుంభరాశిలో రాహు ఉండగా మీనరాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు అంటే కుంభంలో రాహువు సింహంలో కేతూ ఉన్నాడు అయితే ఇక్కడ రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహుని కలవడం చూడ్డానికి వేరువేరుగా ఉన్నట్టు ఉంటుంది కానీ వక్రించి కలుస్త వక్రించినప్పుడు తన ఎనర్జీ వెనక రాశుల మీద కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ సో ఆ రెండు గ్రహాలు అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృచ్చికంలోని మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో ఇలా రెండు రెండు ప్లానెట్స్ రెండు శుభగ్రహాలు ఒకసారి నిజమంగా రాజ్యం కలవడము మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండూ కలవడం ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తినేవారు రాసి చూసుకోవచ్చు వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే ఈ విషయాలు నేనైన నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులతో తాము వారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా నీకు మిథునం వారికి సర్వసాధారణంగా ఉండే లక్షణాలు ఏమిటి అంటే తెలివిగా ఆలోచించడం ప్లాన్డ్గా చేయడం అంటే వీళ్ళు ఆ ఆ దాంట్లో ఉంటే మంచిది అలా కాకుండా వీళ్ళు అగ్రెసివ్గా కనుక ఎందుకంటే కుజుడు ఆరులో ఉన్నప్పుడు సర్వసాధారణంగా అగ్రెసివ్ నేచర్ పెరుగుతూ ఉంటుంది అగ్రెసివ్గా ఏ స్టెప్ తీసుకున్నా అనవసరంగా గొడవ వల్ల జరిగేటువంటి కొన్ని కమ్యూనికేషన్స్ ఉంటాయి అటువంటి వాటి వలన కొన్ని మీరు అర్థం చేసుకోవాలంటే ఎటువంటివి మీరు చేస్తారు ఏమిటి ఎలాంటి ఇవి ఉంటాయి అనేటువంటిది అర్థం చేసుకోండి అయితే ఇక్కడ ఏంటంటే లోన్స్ అప్పులు ఇప్పించడం అప్పులు తీసుకోవడము లేనట్లయితే అనవసరంగా అంటే పోటీకి సంబంధించినవి ఆల్రెడీ స్పోర్ట్స్ రంగాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి వేరు కుజుడు వాళ్ళకి పాప అయినా కూడా కొన్ని శుభ ఫలితాలు ఇచ్చేటువంటి దాంట్లోకి వెళ్ళిపోయి ఉంటాడు వాళ్ళ జనజాతంలో కాకపోతే నేను అనేది ఏంటంటే ఇక్కడ ఈ అప్పులు ఇవ్వడం తీసుకోవడం అనవసరం గొడవల జోలికి వెళ్ళకండి బికాస్ ఆఫ్ సిక్స్ హౌస్లో సిక్స్త్ లార్డ్ ఉన్నాడు ఇది ఒక రకంగా శత్రువుపై జయానికి పనిచేస్తుంది కాకపోతే మిథునం వారికి ఆల్రెడీ భాగ్యస్థాన్లో రాహుల్తో సేన ఎప్పుడైతే వక్రించున్నాడో ఇది పర్టికులర్గా ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పుల్ని విదేశాలకు వెళ్ళి హైయర్ ఎడ్యుకేషన్ చేయడానికి అనుకూలిస్తుంది ఇక్కడ అయితే ఇది పితృదేవత సంబంధించిన కార్యక్రమం అంటే పితృదేవతల్ని సంతృప్తి పరచడానికి చేసేటువంటి వాటిల్లో ఇది కార్తీక మాసం కూడా ఉంది కాబట్టి మనకి ఇక్కడ మీరు పర్టికులర్గా ఏదైతే పితృదర్పణాలు పితృదేవతలకు స్వయం భాగం ఇవ్వడం చాలా బాగా కలిసి వస్తుంది ఎందుకు అంటే ఈ మిథునం నుంచి తొమ్మిదిలో రాహు ఉన్నాను అలాగే ఇక్కడ ఈ పంచమ స్థానంలో రాజయోగం పట్టబోతుంది కాబట్టి నవంబర్ రెండవ తేదీ నుంచి సంతానం కోసం ఎవరెవరైతే ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకస సూర్యుడిని ఆరాధించడము గణపతిని ఆరాధించడము అమ్మవారి నామాల్లో శ్రీమాతృ నమే మంత్రం చేసుకోవడము అదేవిధంగా మనం ఇందాక అనుకున్న అనవసరమైన గొడవలవి అయ్యేటువంటి ప్రభావం ఉంది అని అటువంటి విషయాల్లో మీరు ఓం స్కందాయ నమ లేదా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తుండండి అన్ని విధాల బాగుంటుంది జాతకం చెప్పడం అంటే ఎంతసేపు ఎల్నాడుసీన్ ఉంది మీకు ఫలానా కాల్సపయోగం ఉంది కదా గండం ఉంది ఇలాంటివి మాత్రమే కాదు అవన్నీ చాలా చిన్న అంశాలు ఎల్నాసిన అనేటువంటి ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను జాతకం చెప్పిన తర్వాత ఏమండి నాకు ఎల్నాడుసిన ఉంది మీరు మాట్లాడలేదు అంటారు అది కాదు అసలు జాతకం చెప్పడం అంటే కేవలం ఎల్నాడుసిన గురించి మాట్లాడటం కాదు ఇది ఫస్ట్ బుక్ పెట్టుకోండి మీ జాతకం ఏం చెప్తుంది మీరు పడుతున్నటువంటి శ్రమకి మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తే మీకు అన్ని విధాలా లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ని చూపించేది జ్యోతిష్యం గుర్తుపెట్టుకోండి అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం పలానా దాంట్లో ఉందనుకుందాం కాసేపు ఏ టీచింగ్ దాంట్లో హోటల్ దాంట్లోనో ఫ్యాషన్ దాంట్లోనో ఒకటి కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీని ఎలా చేరుకుంటామో అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఇది రైట్ టైమా కాదా లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం ఒక ఒక విషయం నేర్చుకుంటున్నాం ఒక స్కిల్ కావచ్చు లేనట్లేదు ఏదైనా కావచ్చు అది మీకు ఎంతవరకు పని చేస్తుంది లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు దిస్ ఈజ్ ద రైట్ టైం ఆర్ నాట్ నాట్ ఓన్లీ ప్రాజెక్ట్ ఒకటే కాదు చదువుకోవడం ఒకటే కాదు బిజినెస్ ఒకటే కాదు మీ లైఫ్లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి అంటే ఎలాంటివి మ్యారేజ్ చాలామంది చూడండి వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు కొన్ని సంవత్సరాల్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటున్నారు ఇందుకు కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అన్నారు వాళ్ళు చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి ఎందుకు అంటే బికాస్ ఆఫ్ ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చాట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది సెవెంత్ లార్డ్ అంటే అధిపతి మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి కండిషన్ అంటే చూడాలి అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది అది చెప్తుంది అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది అవకాశం వివాహం చేసుకునే అవకాశం అయితే ఇందులో మీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి అంటే అక్కడ నెగటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్ నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో కనుక మీరు వివాహం చేసుకున్నారు అది నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది మామిడి చెట్టు అనుకోండి సీతాఫలం చెట్టు అనుకోండి ఏదో చెట్టు వాళ్ళు చెట్టుని చెట్టు అది ఇంకా కింద సమయంలో ఉన్నప్పుడే మీరు తెంపేసి దాన్ని మామిడి పండ్లా తిందామంటే కుదరదు పుల్లగా ఉంటుంది లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది అసలు అది టేస్టే ఉండదు కానీ అదే సరిగ్గా తగ్గినటువంటి సమయంలో కనుక మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలన్నా ఒక విదేశానికి వెళ్ళాలన్నా లేదా లైఫ్ పార్ట్నర్ పెంచుకోవాలన్నా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి కొంతమందికి ఒక లగ్నంలో పుడతారు ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకున్నాం మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా ఒక కాన్సంట్రేటెడ్గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్కి తిరిగి ఉంటుంది అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైఫ్ వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు అది అగ్రెసివ్ యాక్టివిటీ ఎనీ అగ్రెసివ్ యాక్టివిటీ వల్ల ఎందుకో సిక్స్త్ అండ్ లెవెన్త్ లార్డ్ కుజుడు అవుతాడు కాబట్టి ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది వృషభ లగ్నం ఉంది గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలంటే మనకి జన్మజాతకంలో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి ఎటువంటివి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది అంతేగాని కేవలం ఏదో వెళ్ళినాయి అర్ధాసులండి దాస్తులసే ఉంది మీకు కావలసిన ప్రయోగం ఉంది ఇవి కాదు చాలామందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు ఇవి తెలియక అనాలసిస్ గురించి అర్థం కాక ఇవో పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా వెళ్ళినట్స్ అని మాట్లాడటం లేదండి అనుకుంటే నాకు చాలా మళ్ళేస్తూ ఉంటుంది అదే ఏంటి చి చిన్న చిన్న విషయాలు పట్టించుకోని అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం ఎల్నాడు సని మీ జీవితాన్ని పాడు చేసేటట్లు అయితే నేను చాలాసార్లు చెప్పాను పిఎం మోడీ గారు ఎల్నాడు సెలెన్లోనే అయ్యారు పిఎంగా మన జగన్ గారు కావచ్చు లేకపోతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు ఎల్నాడుసిన మిమ్మల్ని ఏమి చేయదు స్లో అవుతుంటాయి పనులు కొంచెం అవమానాలు పడుతుంటారు కొంచెం స్ట్రెస్ ఎక్కువ పెరుగుతుంటుంది అంత మాత్రం చేత జీవితం ఆగిపోతుంది గుర్తుపెట్టుకోండి శ్రీ మహేనం